హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే వినాయక చవితి రోజు మేము పూజ ఎలా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. వీడియో లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. ముందుగా అయితే మా బుజ్జి వినాయకుడిని ఇలా నిండుగా అలంకరించుకున్నానండి. అలాగే నాకు కలిగినంతలో దీపం, ధూపం, నైవేద్యం అయితే సమర్పించుకున్నాను. ఇంకా పాలవెల్లి అయితే ఇలా అలంకరించుకున్నానండి. అలాగే విఘ్నేశ్వర పూజ చేసుకునేటప్పుడు పిల్లల పుస్తకాలు కూడా పెట్టానండి. పిల్లల పుస్తకాలు పెట్టి పూజ అయితే కూడా చేసుకున్నాము. ఇంకా విఘ్నేశ్వరుడికి కుడుములు అయితే నైవేద్యంగా పెట్టానండి. ఏదో మాకు కలిగినంతలో ఇలా పూజ అయితే చేసుకున్నాం. తర్వాత వచ్చేసి మా అపార్ట్మెంట్లో చిన్న వినాయకుడిని పెట్టామండి. ఆ బల్ల కింద నేను ఇలా పద్మ ముగ్గు వేసి రంగులు అయితే దుద్దామన్నమాట. ఇగోండి ఈ టేగో ఈ బల్ల కింద అనమాట. ఇంకా చిన్న వినాయకుడినే కాబట్టి చిన్న బల్ల వేసి ఇలా డెకరేషన్ అయితే చేశారనమాట మా ఓనర్స్ వాళ్ళు. ఇగోండి ఇంకా విఘ్నేశ్వరుని పెట్టేసి ఇంకా పూజ అయితే పిల్లల చేత అయితే చేయించారండి. పూజ మాత్రం మా అపార్ట్మెంట్లో మాత్రం ఉన్నవాళ్ళు లేని వాళ్ళు కాకుండా అందరినీ సమానంగా చూసి మా పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని కూడా కలిపి పిల్లల చేతే పూజ అయితే చేయించారండి. చూస్తున్నారు కదా మా చిన్న వినాయకుడు ఎంత అందంగా ఉన్నాడు, చాలా నిండుగా ఉన్నాడు కదండి. పూజ రూమ్లో మారేడుకాయ పెట్టుకుంటే మంచిదమ్మా అని చెప్పేసి మారేడుకాయ అయితే ఇచ్చారండి. దాన్ని నేను కొంచెం గంధం కుంకుమ బొట్టులు అయితే పెట్టి ఇలా మారేడుకాయ అయితే పెట్టాను. అలాగే కొంచెం శనగలు అయితే నైవేద్యంగా అయితే చేసి పెట్టానండి. చూస్తున్నారు కదా మా చిన్న పూజ రూమ్ అయితే ఇలా అలంకరించుకుని అయితే పూజ అయితే చేసుకున్నాను. అలాగే మా బాబు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు వినాయకుడిని అయితే పెట్టారండి, చిన్న వినాయకుడిని. అక్కడికి నైవేద్యంగా మా బాబు తీసుకెళ్ళడానికని కొంచెం శనగలు పువ్వులు అయితే ఇలా బాక్స్లో అయితే పెట్టానన్నమాట. ఈలోగా మా పిల్లలకి స్కూల్కి టైం అయిపోయిందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా నేనే వెళ్ళి నైవేద్యం అయితే ఇగోండి ఈ వినాయ ఈ విఘ్నేశ్వరుడు అనమాట. ఇంక వెళ్ళి ఇచ్చేసానండి. అంతేనండి వీడియో.